మోషే ఎప్పుడైతే ప్రత్యక్షత గుడారంలోనికి ఎంటర్ అవుతున్నాడో మహిమ మేఘము లేకపోతే మేఘ స్తంభం అక్కడ నిలబడుతుంది. అక్కడ దేవుడు ప్రత్యక్షత అవుతున్నాడు. అప్పుడు దేవుడు మోషేతో ముఖాముఖిగా స్నేహితుని వలె మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో అద్భుతమైన విషయం ఏంటంటే, దేవుడు తన యొక్క మహిమ స్తంభమును ఎక్కడైతే తన ప్రజలు దేవునితో ఆరాధించడానికి వస్తారో, ఎక్కడైతే తన ప్రజలు దేవునితో గడపడానికి వస్తారో అక్కడ మహిమ స్తంభమును, మేఘ స్తంభమును అక్కడ ఉంచుతాడు. నేను బిలీవ్ చేస్తున్నాను, దేవుడు ఈ స్థలములో మేఘ స్తంభమును ఉంచాడు. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవుడు తన యొక్క మేఘ స్తంభమును తన యొక్క ప్రజలు కూడుకున్న చోట్ల ఆయన పెడతా ఉంటాడు. ఆ మేఘ స్తంభంలోంచి ఏం జరుగుతుందో తెలుసా? ప్రజలందరూ దాన్ని చూస్తారు, ప్రజలందరూ దానికి అట్రాక్ట్ అవుతారు, ప్రజలందరూ దేవుని సన్నిధిలోనికి వస్తారు. ప్రజల మనస్సుతో దేవుణ్ణి ఆరాధించాలి. ఆయన మేఘ స్తంభము ఇక్కడ నిలబడినప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? నీ హృదయాన్ని నువ్వు శుద్ధిపరుచుకొని, నీ హృదయాన్ని నువ్వు దేవునికి అర్పించి, ప్రభువా ఈ మూమెంట్ చాలు ప్రభువా, ఈ యొక్క మూమెంట్ చాలు, ఈ యొక్క కాలం ఇది చాలు నాకు, ఈ దర్శనము చాలు, ఈ ప్రత్యక్షత చాలు, నీ సన్నిధిలో నేను ఉంటాను అనే తీర్మానంలోనికి నీవు రావాలి. హల్లెలూయా.